Nagarjuna Sagar project crest గేట్లను వదిలి నీటిని విడుదలకు చేస్తుండటంతో పర్యాటకులు సాగర్ అందాలను చూసేందుకు తరలివస్తున్నారు. nagarjuna sagar నీటి మట్టం 590 అడుగులకు 585 అడుగులకు చేరుకోవడంతో ప్రాజెక్టు అధికారులు దిగువకు 3 లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. 20 గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్న దూర ప్రాంతాల నుంచి నాగార్జున సాగర్ని చూసేందుకు వేలాది మంది పర్యాటకులు తరలి వస్తున్నారు. 2 సంవత్సరాల తర్వాత సాగర్ గేట్లు తెరవడం ఆనందంగా ఉందని పర్యాటకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
13 నెంబర్స్ వచ్చాము. nagarjuna sagar లో 16 గేట్లు ఎత్తేసారు. సూపర్ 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 అండి, చాలా బాగుంది, వండర్. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
హైదరాబాద్ నుండి వచ్చినామండి. మేమంతా ఫ్రెండ్స్ అండి. హైదరాబాద్ లో ఉంటాము, దిల్సుఖ్ నగర్ లో వచ్చామండి. చూడడానికి వచ్చాము. చాలా బాగుందండి. మేము పైకి ఎక్కి చూసామండి. అసలు మేము ఇక జీవితంలో మర్చిపోలేమండి. అందరు వచ్చి చూడాలి, చాలా బాగుందండి.
ప్రతిసారి గేట్లు ఎత్తినప్పుడల్లా వస్తూనే ఉన్నాం. బాగా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వచ్చిన వాతావరణం. ఇక్కడ వచ్చినప్పుడల్లా బాగా సంతోషంగా ఉంటుంది. మేము కోదాడ నుంచి వచ్చినాం, నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా కోదాడ నుంచి వచ్చినాం. వచ్చినప్పుడల్లా గేట్లు తెరిచినప్పుడల్లా వస్తూనే ఉన్నాం.
మేము ఎప్పుడు సాగర్ 26 గేట్లు ఎత్తినప్పుడు ఫ్రెండ్స్ తో వస్తాము. ఇది నాలుగోసారి ఇలా రావడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఫ్రెండ్స్ తో టైం స్పెండ్ చేయడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్రదేశం.
బయ్యవరం గ్రామం, కోల్సూరు మండలం, పల్నాడు జిల్లా. ఇప్పుడు నాలుగోసారి మేము రావటం. రాజశేఖర రెడ్డి టైం కలిసి కూడా మేము వస్తా డౌన్ చూడటానికి రావడం పోవడం జరుగుతుంది. ఏ ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది.
బ్రహ్మాండం చూసి కాసేపు ఏ ఇబ్బంది లేదు. వాళ్ళు పోలీసులు కూడా మాకు సహకరించారు. ఆడదాకా పోయొచ్చాము. మా కారు కూడా పంపించారు.
గేట్లు ఎత్తిన ప్రతిసారి వస్తూనే ఉంటాం. మాకు ఇట్లా గేట్లు ఎత్తిన ప్రతిసారి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఇది పోలవరం మండలం కాబట్టి వచ్చిన వాటర్ ప్రతిసారి మాకు ముందు ముందుకు వస్తుంటది మాకు. కాబట్టి మాకు హ్యాపీగా అనిపిస్తుంటది. సాగర్ నిండుతుందంటే కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు ఒక ఆహ్లాదంగా ఉంటది.
మేము హైదరాబాద్ నుండి వచ్చాము. కిట్టి పార్టీ ఫ్రెండ్స్ మీ 13 నెంబర్స్ వచ్చాము. nagarjuna sagar లో 16 గేట్లు ఎత్తేసారు.